Karimnagar లోని ప్రైవేట్ పాఠశాలల చిన్నారులైతే సైన్స్ ఫెయిర్ లేదా స్కూల్ డేస్లో బిజీ బిజీగా గడుపుతున్నారు. ఓవైపు తరుముకొస్తున్న పరీక్షల కోసం సిద్ధమవుతూనే మరోవైపు వివిధ కార్యక్రమాల్లో వారు ఉత్సాహంగా పాల్గొంటున్నారు. దీంతో నగరంలోని ప్రైవేట్ పాఠశాలలు చిన్నారుల ప్రోగ్రామ్స్తో సందడిగా మారింది. karimnagar కట్టరాంపూర్లోని కాకతీయ స్మార్ట్ కిడ్స్ పాఠశాలలో సైన్స్ ఫేర్ని ఘనంగా నిర్వహించారు. ఈ సైన్స్ ఫేర్ని పాఠశాల కరెస్పాండెంట్ దంపతులు గున్నాల అర్చన, క్రాంతికుమార్ దంపతులు జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించగా చిన్నారులు బాల మేధావులై సుమారు నూట యాభై రకాల వినూత్నమైన వర్కింగ్ మోడల్స్ని తయారు చేసి ప్రదర్శించారు. విద్యార్థులు చేపట్టిన మోడల్స్లో day and night working model, human heart, human body system, sources of energy, talking robo, walking robo, respiratory system, acid rains, blood test groups, scary room ఆహుతులను ఎంతగానో అలరించింది. విద్యార్థులు తాము చేసిన ప్రాజెక్టుల గురించి వివరించడం చూస్తుంటే ముచ్చటేస్తుందన్నారు కరెస్పాండెంట్ గున్నాల క్రాంతికుమార్. ప్రతి విద్యార్థిలోనూ ప్రతిభ అంతర్గతంగా దాగి ఉంటుందని, దాన్ని బయటకు తీసి ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టామని అన్నారు.
Uh, science fair program in our in our school. So totally we have done one fifty projects in the school. So pre-primary level, primary level and high school level. In high school level, maximum uh, working model projects also there. So for this program, all the children done hard work from seven days onwards, and uh, I am appreciating all the students, those who are putting their efforts to do these projects. And also I'm very thankful to all our teaching staff and non-teaching staff who supported for this program.
We are conducting the science fair program on the on the remembrance of Sir Chandrasekhar Venkat Raman, and we are conducting the science expo up to one twenty-five projects, and we we done these projects up to from since one week, and we done many interesting projects on science and technology. It may be useful for other de- to develop countries to develop all the geographical uh, structure of earth and et cetera. And we, we are conducting the science expo on behalf of our principal sir.
Projects on the occasion of Science Expo. This is because of C V Raman birthday, And I have done heart, which is the three D model. It explains the circulation process in heart, and the heart is main organ which is helpful to the sustaining of human life. Heart is a muscular organ. It has four chambers, as we all know: right ventricle, right atrium, left ventricle and left atrium. These four chambers helps to uh, circulate the blood in human heart. The circulation process is done in heart in these four chambers.
మరోవైపు karimnagar Sai Maneru పాఠశాలలో బిదాయి పేరుతో పదవ తరగతి విద్యార్థులకు ఫేర్వెల్ డేని నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు తమ పాత జ్ఞాపకాలు నెమరువేసుకున్నారు. అంతకుముందు ఈ వేడుకలను మానేరు విద్యాసంస్థల అధినేత కడారి అనంతరెడ్డి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించి మాట్లాడారు. మరి భవిష్యత్తులో విద్యార్థులంతా ఉన్నత శిఖరాలను అధిరోహించాలని సూచించారు. పదో తరగతి పరీక్షలు బాగా రాయాలని సూచించారు. ఎలాంటి భయాందోళనకు గురి కావద్దని విద్యార్థులకు సూచించారు. ఈ సందర్భంగా విద్యార్థులు చేసిన పలు సాంస్కృతిక ప్రదర్శనలు ఆహుతులను ఎంతగానో అలరించాయి.
ఈరోజు ముఖ్యంగా వాళ్ళకు ఒక పండగ వాతావరణంతో పాటు వారి వారి ఎమోషన్స్ కూడా share చేసుకోవడము, తర్వాత వారు ఈ రోజున ఒక మా eminent పర్సనాలిటీస్తో ముందు ముందు ఏం కావాలి, భవిష్యత్తులో ఏం చేయాల్సిన పని ఉంటుంది, మీకు ముందు జా కావాల్సినటువంటి మీ భవిష్యత్ కార్యక్రమాలు ఏంటి అనేవి కూడా చెప్పించడం జరిగింది.
Tenth, really tenth is very memorable class in our life. I know I have done many mistakes. Sheshanji madam, I'm really sorry. నేను ఎన్ని స్కామ్లు చేసినానో నాకు తెలుసు, మేడంకి తెలుసు. Sorry madam, and also sorry Arun sir.
అయితే ముఖ్యంగా మా టెన్త్ మేము టెన్త్ పిల్లల్ని కోరుకున్నది ఏంటంటే, మాది ప్రతి సంవత్సరము ఎప్పుడైనా వంద శాతం రిజల్ట్స్తోనే కాకుండా ఎప్పుడు ఎల్లవేళ ప్రతి సంవత్సరం కూడా టెన్ జీపీఏ వస్తూ ఉంది.
I have done many funny things, I know that, and sir also knows that. Sorry. And the best teacher I have met in tenth class is Antarani madam.
గత సంవత్సరం అయితే మాత్రం ఇంచుమించుగా అప్పీర్ అయిన వంద వంద శాతం పాస్ అయినారు.
She was really good. She, she motivates me every time.
Pass అయిన మొత్తం అప్పీర్ అయిన విద్యార్థుల్లో పదమూడు శాతం మందికి టెన్ జీపీఏ వచ్చింది.
అందరి ముందు కాకుండా సపరేట్గా కూడా పిలిచి ఇలా చేయొద్దు, ఇలా చేయాలని చెప్తుంది.
అదే మాదిరిగా ఈసారి ఇప్పటి బ్యాచ్లో కూడా ఇంచుమించు more than hundred students ఉన్నారు.
Thank you so much madam.
అయితే వారందరూ కూడా pass అవుతారు hundred పర్సెంట్గా.
And the best best sir.
Uh, I am studying since uh, nursery. It is a thirteen years experience. Today is a farewell party. We have gathered here to celebrate it. I am I am proud to say, first of all, for the Manerian. I am very proud to say that I am Manerian. This Mane school is one of the best school, I think, in my whole life and in the whole world. The teachers here, the management or the staff here motivates us very lot. And I never forget this uh, moment of farewell or the first day I entered to the school and to the last day I leave.